నమస్కారం. ఆ, నేను బొజ్జల రిషితారెడ్డి. ఆ, ఈరోజు మేము శ్రీరామ్ నగర్ కాలనీలో ఇంటింటికి బొజ్జల ప్రోగ్రాం ప్రచారం చేస్తున్నాము. ఆ, మే నేను ఒక మహిళగా ఇంటింటికి పోయి నా భర్త కోసం ఓటు అడుగుతున్నాను. అది ఎవరైనా డెమోక్రసీలో ఎవరైనా అడగొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఈ ఈ భాగంగా మా ప్రచారం నడుస్తుంది, ప్రతి వార్డులో తిరుగుతుంది, ప్రతి వార్డులో మేము పాటలు పెట్టుకుంటాం. ఎందుకంటే అక్కడ జనాలకు మేము వచ్చామని చెప్పేదానికోసం, చూపించేదానికి. ఈరోజు సాయంత్రం ఆ, మా ప్రచారార్థం వచ్చేటప్పుడు ఆ, వైసీపీ పార్టీ ఆఫీస్ బయట కొంతమంది తాగొచ్చి మామగారి ఫోటో పైన కొట్టి ఆపేసేయండి, కదిలిచ్చేసేయండి అని చెప్పి అబ్యూజివ్గా మాట్లాడి మా వాళ్ళతో రచ్చబెట్టుకున్నారు. అంటే ఒక మహిళగా నేను బయట పోయి అడగకూడదా? మేము ఓటు అడగకూడదా? ఆ, మేము మాకు అంత మాత్రం స్వచ్ఛంత్రం లేదా తిరిగేదానికి ఆ, అనుకో అని నేను అడుగుతున్నాను. అన్న, మీ కూతురు ఆ, ఊరందూరుకు వచ్చినప్పుడు మేము ఆమెను అంత రెస్పెక్ట్ ఇచ్చాము, ఆమెను ఇంటికి తీసుకు కూర్చోబెట్టాము, ఆ, ఆమె కాఫీ ఇచ్చి ఆమె మర్యాదగా పంపించాము. ఎక్కడ గొడవ చేయలేదు, ఎక్కడ రచ్చ చేయలేదు. మేము అది ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవం అది. ఆ, నేను srikalahasti ప్రజలను కూడా ఇదే అడగాలని ఒక ఒక అడగాలని చూస్తున్నాను. ఇప్పుడు నేను ఒక మహిళగా నాకు అంత మాత్రం స్వాతంత్రం లేనప్పుడు మనం ఎక్కడికి పోతున్నాము? రేపు ఆ, మహిళలందరికీ ఏమి ఎవరు భరోసా ఇస్తారు? మీరు ఎట్టా స్వతంత్రంగా ఎక్కడ ఫ్రీడంతో ఎక్కడ బయట తిరగగలుగుతారు అని అడుగుతున్నాను. తప్పకుండా ఇది దయచేసి అందరూ గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాను.